హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ బుజియా మసాలా కర్రీ. మరి నా ఛానల్
లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఫోర్ ఫైవ్ ఎగ్స్ని ఇలా పగలగొట్టుకొని బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత వాటికి సరిపడా సాల్ట్ వేసుకొని వన్ స్పూన్ కారంని యాడ్ చేసుకున్నాను. వన్ స్పూన్ మిరియాల పొడి. కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చండి. మిరియాల పొడి వేసుకున్నందుకు చాలా టేస్టీగా ఉంటుంది.
బీట్ చేసుకున్న తర్వాత ఒక బాండీలో ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. వేసుకొని వేడెక్కిన తర్వాత ఇప్పుడు బీట్ చేసుకున్న ఎగ్గును మొత్తము అందులో వేసుకొని లో ఫ్లేమ్ పైన కుక్ చేసుకోవాలి. లిడ్ని కవర్ చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల ప్లఫీ ప్లఫీ ఆమ్లెట్ రెడీ అవుతుంది. మరి రెడీ అయిందో చూద్దామా? ఎక్కువ ఎగ్స్ వేసుకున్నాం కదండి, కొంచెం టైం పడుతుంది. కొంచెం వాటినంతా ఇలా స్ప్రెడ్ చేసుకుంటే బాగా కుక్ అవుతుంది. తర్వాత మళ్ళీ లిడ్ని పెట్టుకొని లో ఫ్లేమ్ పైన ఒక five to ten minutes cook చేసుకోవాలి. సగం బాయిల్ అయింది కదా, తర్వాత దాన్ని టర్న్ చేసుకుందామా. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకొని ఇలా పీసెస్ పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఒక బౌల్లోకి ఈ ఎగ్ బుజియాని మొత్తం షిఫ్ట్ చేసుకోవాలి. పక్కన స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీలో ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ ఎంఎల్ ఆయిల్ని పోసుకొని
ఫాస్ట్గా కుక్ అవ్వడానికి వన్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. చాలా మెత్తగా కుక్ అవుతాయి ఉల్లిపాయలు త్వరగా. తర్వాత వన్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక fifty to sixty percent cook అయిన తర్వాత పచ్చిమిర్చిని టూ త్రీ యాడ్ చేసుకోవాలి కట్ చేసుకొని. అవి కూడా పచ్చి వాసన పోయేంత వరకు కుక్ చేసుకున్న తర్వాత త్రీ టొమాటోస్ని నీట్గా కడుక్కున్నాక వాటిని కట్ చేసుకొని టొమాటో ప్యూరీ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ ప్యూరీని ఇందులో యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆయిల్ పైకి ఊరేంత వరకు కుక్ చేసుకోవాలండి. అప్పుడే బాగా కుక్ అయినట్టు. టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకోండి. ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఒక వన్ స్పూన్ యాడ్ చేసుకోండి. కారం వేసిన తర్వాత దాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా కుక్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్ పైన కుక్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగును కూడా యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పెరుగు కూడా బాగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే
ఎంతో టేస్టీ అయిన ఎగ్ బుజియా మసాలా కర్రీ రెడీ అవుతుంది. మరొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి. చూసారా, ఆయిల్ పైకి ఊరింది కదా, ఇలా ఊరితేనే కుక్ అయినట్టు. తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయానండి. ఒక వన్ టు టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకోండి. తర్వాత గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ యాడ్ చేసుకొని ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను.
వాటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ఎగ్ బుజియాని పక్కన కుక్ చేసుకున్నాం కదా, వాటిని తీసుకోవాలి. కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోండి గ్రేవీ కోసం, లేదా అలానే వాటర్ యాడ్ చేసుకోకున్నా కూడా బాగుంటుంది. నేను ఆ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఈ ఎగ్ బుజియాని ఇందులో యాడ్ చేసుకొని ఈ ఎగ్ బుజియాకి మొత్తం మసాలా పట్టేంత వరకు లో ఫ్లేమ్ పైన ఒక ఫైవ్ మినిట్స్ సిమ్ పైన పెట్టుకొని తర్వాత కొత్తిమీర పుదీనాతో గార్నిష్ చేసుకుంటే హాట్ హాట్గా రైస్లో కానీ చపాతీలో కానీ పూరిలో కానీ ఈ కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి.
ఈ రెసిపీ మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.
మరో కొత్త రెసిపీతో కలుద్దామా? Bye friends.